ఆహా ఏమి రుచి అనరామై మరచి.
Hello friends, today recipe street style sweet corn butter masala. దానికి మొదట 2 స్వీట్ కార్న్ తీసుకొని ఇలా గింజలన్నీ ఇలా ఒలుచుకోవాలి. దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా వాటర్ వేసుకొని మనము శుభ్రంగా కడుక్కోవాలి. స్వీట్ కార్న్కి ఇవి ఉంటాయి కదా, ఈ రెమ్మలంతా బాగా శుభ్రంగా కడుక్కొని ఈ కుక్కర్లో ఇలా వేసుకొని మనము ఉడికించుకుంటే ఆ స్వీట్ కార్న్ రుచే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కడుక్కున్నటువంటి స్వీట్ కార్న్ ఇందులోకి వేసుకోవాలి. శుభ్రంగా అన్నీ వేసుకునేసేయాలి. తర్వాత ఇవి ఇలా వేసుకొని తగినంత ఉప్పు ఇందులోకి వేసుకొని తగినంత వాటరు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 3 విజిల్స్ ప్రెషర్ కుక్కర్లో పెట్టుకొని 3 విజిల్స్ రావాలి. ఇప్పుడు ఉడికించుకున్నటువంటి స్వీట్ కార్ని ఇలా స్ట్రైన్ చేసుకోవాలి. వాటర్ ఏమీ ఉండకుండా స్ట్రైన్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ అంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. Kashmiri chilli, red chilli powder 1 table spoon వేసుకోవాలి. ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా వేసుకుంటే గరం గరంగా ఉంటుంది. ఇప్పుడు పెప్పర్ కొద్దిగానే లిటిల్ బిట్ తీసుకోవాలి. ఇలా వేసుకోవాలి. బటర్ ఒక స్లైస్ ఇలా వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. బటర్ వేసిన తర్వాత ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ వేడిగా ఉంది కాబట్టి బటర్ అంతా బాగా కరిగిపోతుంది. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏదంటే షుగర్. వీటిని అన్నింటినీ బ్యాలెన్స్ చేస్తుంది. షుగర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ లెమన్ కట్ చేసుకున్నది ఇలా పిండుకోవాలి.
లెమన్ వేసిన తర్వాత ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చివరిగా దేనికైనా ఏదేస్తే టేస్ట్ అంత ఫ్లేవర్ ఏది బాగుంటుంది చెప్పండి. ఈ కొరియాండర్ లీవ్స్, అదే కొత్తిమీర ఇలా చల్లుకుంటే ఇప్పుడు ఎంతో ఎమ్మీ ఎమ్మీ అయినటువంటి street style sweet corn butter masala ready friends. ఇంకెందుకు ఆలస్యము, ఇంకా సర్వ్ చేసుకొని వేడివేడిగా అందరూ ఫ్యామిలీలో అందరూ తింటే చాలా ఎమ్మీగా ఉంటుంది ఈ స్వీట్ కార్న్ మసాలా. అసలు టేస్ట్ ఎలా ఉందంటే street style sweet corn butter masala నిజంగా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉందండి అని నేను చెప్పేదే కాదు, మీరు ట్రై చేసి ఈ విధంగా నేను వేసిన ఇంగ్రీడియంట్స్ చేశారంటే మీరు కూడా కామెంట్స్ పెడతారు, ఖచ్చితంగా చాలా బాగుంది అని చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.